పన్నీర్ కర్రీని ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ముందుగా పన్నీర్ తీసుకొని క్యూబ్స్లా కట్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసుకోండి. బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని పన్నీర్ ముక్కలు మంచి రంగు వచ్చేదాకా వేయించుకొని తర్వాత వేరొక ప్లేట్లోకి ఇదే నూనెలో 1 కప్ ఉల్లిపాయలు, 1 కప్ టమాటాలు వేసుకొని మెత్తగా మగ్గించేసేసుకొని 10 దాకా జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయాక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత బాండీలో 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకొని ముందుగా బిర్యానీ హోల్ స్పైసెస్ అని వేసుకోండి. తర్వాత గ్రైండ్ చేసి పెట్టిన పేస్ట్ని కొద్దిగా పసుపు, టేస్టీ తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు కప్పు దాకా పచ్చి బఠానీ, అలాగే వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసుకొని తగినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. దీంట్లోనే పచ్చిమిరపకాయ, కొత్తిమీర, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఉడికించేసేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ అయిపోతుందండి. చపాతీలోకైనా, జీరా రైస్లోకైనా, రైస్లోకైనా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేయండి. Thank you for watching.